సత్తుపల్లి గడ్డంటే దయానందు అడ్డరా.
ఇవాళ స్టార్ట్ అవ్వడం మనందరికీ ఎంతో ఆనందదాయకం. ఇంత మంచి ప్రోగ్రాము మరి ఏ విధంగా అయితే మన వరంగల్ డిక్లరేషన్ లో మన ప్రియతమ నేత రాహుల్ గాంధీ గారు మే 6, 2022న రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన కాంగ్రెస్ ప్రభుత్వము మంత్రివర్గ సభ్యులందరూ కలిసి మరి ఈ రోజు రుణమాఫీ చేయడానికి మొట్టమొదటిగా అడుగు వేస్తున్నారు. అందుకని తెలంగాణ ప్రజలందరి తరఫున రేవంత్ రెడ్డి గారికి, మన ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారికి, మరి తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, మరి సహకరించిన మిగతా మంత్రివర్గ సభ్యులందరికీ, మన ఎంపీ గారికి, అలాగే రేణుకా చౌదరి గారికి అందరికీ కృతజ్ఞతలు. మరి అందరికీ తెలుసు కేసీఆర్ ప్రభుత్వం గత 10 సంవత్సరాల్లో మరి ఎంత రుణమాఫీ చేశారు అనేది. మరి వాళ్ళు 10 సంవత్సరాల్లో కలిపి 26,000 కోట్ల రూపాయలు మాత్రమే చేయగలిగారు. మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా అయితే హామీ ఇచ్చారో అలాగే ఈరోజు ఒక్కసారి 31,000 కోట్ల రూపాయలని రుణమాఫీ చేయడం జరుగుతుంది. మరి రైతుల పట్ల మీకు ఎంత చిత్తశుద్ధి ఉంది అని కేసీఆర్ గారు మన పార్లమెంట్ ఎలక్షన్స్ ముందు బయటకు వచ్చి అవాకులు చవాకులు మాట్లాడిన పరిస్థితి కనపడింది. మరి ఇప్పుడు మనకు తెలుస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అమలు చేస్తూ వాళ్ళకి చెప్ప చెల్లుమనేటట్టు సమాధానం ఇచ్చారు. అంతేకాకుండా అభివృద్ధి పథకాలు ఎటువంటి కూడా ఎక్కడా కుంటుపడకుండా జరిపిస్తూ వస్తున్నారు. ఎందుకంటే 7 లక్షల కోట్ల అప్పులు మన తల మీద భారం పెట్టి కేసీఆర్ వెళ్ళారు. అలాంటిది అలా అప్పులు తీర్చుకుంటూ అలాగే మరి పేద ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడకూడదని ఇచ్చిన గ్యారెంటీలు 6 గ్యారెంటీలు అమలు దిశలో మరి ఖచ్చితంగా అమలు చేస్తూ మరి ఎంతమంది ఇప్పుడు మనకి ఆర్టీసీకి మహిళలందరికీ ఫ్రీ బస్ సర్వీసు మరి ఇప్పటికీ మరి నెలకి 300 కోట్ల రూపాయలు చొప్పున ఇప్పటికి 2,100 కోట్లు ఆర్టీసీకి మహిళల కోసం మరి చెల్లించడం జరిగింది. అంతేకాకుండా రైతు భరోసా కూడా ఆగకుండా ఇప్పటిదాకా కూడా రైతు భరోసా చెక్కులు దాదాపులో 7,000 కోట్ల రూపాయల దాకా అందించడం జరిగింది. అంతేకాకుండా గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్లు విద్యుత్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే గ్యాస్ సిలిండర్ కూడా 500 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. వీటన్నిటితో పాటు రైతు రుణమాఫీ కూడా ఆగస్టు లోపల 3 విడతలుగా చేయడం జరుగుతుంది. ఇవాళ 1,00,000 రూపాయల వరకు ఉన్న వాళ్ళకి, అలాగే తర్వాత లక్షన్నర ఉన్న వాళ్ళకి మరి ఆగస్టు నెలాఖరు లోపలగా 2 లక్షలు ఉన్న రైతులకి ఏకకాలంలో రుణమాఫీ చేయడం మరి ఇంత మంచి ప్రభుత్వంలో మేము కూడా భాగస్వాములు అయినందుకు ఎంతో ఆనందంగా ఉంది. మేము కూడా గర్విస్తున్నాము. అలాగే కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే ఇచ్చిన మాట ఇచ్చినట్టు నెరవేర్చేది అనేది దీని పట్ల అందరికీ అర్థమవుతుంది కనుక మరి మీరందరూ ఇలా సహకరించి కాంగ్రెస్ గవర్నమెంట్ ని అధికారంలో తీసుకొచ్చి ఇప్పుడు కూడా సహకారం అందిస్తున్నందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలాగే మీ అందరి సహాయ సహకారాలు ఎల్లవేళలా మాకు ఉండాలని మరి కోరుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.